మంచం మీద కూర్చొని భోజనం చేస్తే ఏమవుతుందో తెలుసా? తెలీదా? ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది హడావిడిగా కొన్నిసార్లు మంచం పైన కూర్చొని భోజనం చేస్తుంటారు. చిన్నపిల్లలను ఒడిలో కూర్చోబెట్టుకొని అన్నం తినిపిస్తుంటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ పెద్దలు కానీ మంచం పైన కూర్చుని భోజనం చేస్తే తిన్నది మంచం కోళ్లకు పడుతుందని పెద్దలు అంటారు. భోజనం అనేది మంచం మీద కూర్చుని తింటే అది రోగాలకు కారణం అవుతుందట. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవలకు దారితీస్తుందని చెప్తారు. కుటుంబంలో మనశ్శాంతి కరువవుతుందట. అందుకే భోజనం చేసేటప్పుడు భగవంతుడిని ప్రార్థించాలి. ఎందుకంటే మన దేహమే దేవాలయం, మన ఆత్మ భగవత్ స్వరూపం అని పురాణాల్లో చెప్పబడింది. కనుక ఆ దేహానికి శాంతి చేకూరడానికి తినేటప్పుడు ఖచ్చితంగా ఒక పద్ధతిలో భోజనం చేయాలని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Don't forget to share. Thank you for watching.